అరే, కామెంట్ పెట్టేటోళ్ళకి చెప్తున్నా, అసలు మీకు ఏం తెలుసు అని దేవుని గురించి మాట్లాడుతున్నారా మీరు? అసలు ఎంత బాధపడి వచ్చినా తెలుసారా మీకు? నా బాధ చెప్తే అది అర్థం కాదురా రే, అనుభవిస్తోనికే తెలుస్తుంది. తింటందుకు తిండి లేని, కంటికి నిద్ర పోయేది, ఏడుపు తప్ప మా జీవితంలో ఏం లేదు. ఏ దేవుడు నన్ను రక్షించలేదురా. మాకు మా దగ్గరికి ఎవ్వరు రాలేదురా. మేము తిరిగినంత, మేము చేసినంత భక్తి ఎవరు చేయలేదురా. అడ్డ ఒలియో కామెంట్లు పెడుతురు. ఎంత బాధ పడితే, ఎంత శ్రమ పడితే, ఎంత కన్నీరు గారిస్తే, ఎంత రోదన చేస్తే మాకు యేసు ప్రభు దేవుడు దొరికిండ్రా. అడ్డ ఒలియో కామెంట్లు పెడుతురు. అసలు దేవుడిని నమ్ముకున్నాకనే కదా మా బతుకు వెలుగులోకి వచ్చింది. అసలు మాకు తింటాం చక్కగా అన్నం, కంట్రోల్ బియ్యం కూడా ఉండకపోయేదిరా మా ఇంట్లో. దేవుడిని నమ్ముకున్నాకనే, ఇప్పుడు దేవుడిని నమ్ముకున్న కాంచెలి ఒక్కరోజు కూడా కంట్రోల్ బియ్యం తింటలేను, సన్న బియ్యమే తింటున్నా. అదొకటి, ఆరోగ్యం లేదు. ఎన్ని హాస్పిటల్ తిన్నా, ఎన్ని దేవతలు మొక్కినా, ఏడికి పోయినా కాలే. దేవుడిని నమ్ముకున్నాకనే, దేవుడు బాగా చేసినాకనే మేము మంచిగా అయ్యి ఇట్లా మీ ముంగడ నిలబడుతున్నా. గలీజ్గా మాట్లాడుతురు, కామెంట్ అడ్డగోలే పెడుతురు. పూర్తి వీడియో మన సాక్ష్యం మొత్తం చెప్తారా, మీ గురించి అయినా చెప్తా, చెప్పి నిలబడి అప్పుడు మాట్లాడతా, ఇప్పుడు కాదు. మీకు చెప్తేనే అర్థమవుతుంది, కొనుకైనా చెప్పని అర్థం కాదు.